పసిడి ధరలు కాస్త నెమ్మదించాయి. నిన్నటి వరకు భగ్గుమన్న బంగారం ధరలు ఈరోజు కాస్త నెమ్మదించాయి. ప్రపంచవ్యాప్తంగా భౌగోళిక రాజకీయ అనిశ్చితుల నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపుతున్నారు. నిన్న పది గ్రాములు రెండు వందల పంతొమ్మిది రూపాయలు పెరిగిన గోల్డ్ ధర నేడు కేవలం ఒక రూపాయి మాత్రమే పెరిగింది. ఈరోజు ఉదయం పది గంటలకు తెలుగు రాష్ట్రాల్లో పది గ్రాముల బంగారం ధర లక్ష పదివేల ఐదు వందల పంతొమ్మిది రూపాయల వద్ద ట్రేడ్ అయింది. ఇక వంద గ్రాముల బంగారం ధరపై రెండు వేల నూట తొంభై రూపాయలు పెరిగి పదకొండు లక్షల ఐదు వేల నూట తొంభై వద్ద ట్రేడ్ అవుతుంది. సెప్టెంబర్ పదకొండు గురువారం బంగారం ధరలు పరిశీలిస్తే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరపై రూపాయి పెరిగింది. ప్రస్తుతం గ్రాము బంగారం ధర పదకొండు వేల యాభై రెండు రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పదివేల నూట ముప్పై ఒకటి వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిదిగా ఉంది. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరపై వంద రూపాయలు పెరిగి పదకొండు లక్షల ఐదు వేల నూట తొంభైగా ఉంది. ఇక అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే వంద గ్రాములు చూసుకున్నట్లయితే పది లక్షల పదమూడు వేల వంద వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల కిలో చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల వద్ద ట్రేడ్ అవుతుంది. Hyderabad నగరంలో నేటి బంగారం ధరలు పరిశీలించుకున్నట్లయితే పది గ్రాములు బంగారం ఇరవై నాలుగు క్యారెట్లు లక్ష పదివేల ఐదు వందల ఇరవైగా, పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పదమూడు వందల పదిగా, ఇక పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర ఎనభై రెండు వేల ఎనిమిది వందల తొంభైగా నమోదైంది. Vijayawada విషయానికి వస్తే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష పదివేల ఐదు వందల ఇరవైగా ఉండగా పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పదమూడు వందల పది రూపాయలు పలుకుతుంది. ఇక పద్దెనిమిది గ్రాముల బంగారం ధర పరిశీలించుకున్నట్లయితే ఎనభై రెండు వేల ఎనిమిది వందల తొంభైగా ట్రేడ్ అవుతుంది. వెండి కిలో Hyderabad లో లక్ష ఇరవై ఎనిమిది వేల రెండు వందల నలభై ఐదు ఉండగా Vijayawada లో లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందలుగా పలుకుతుంది.